2029 నుంచి స్టార్ట్ అవుతాయా? రాబోతున్నాయా?
రావండి అది.
హ్మ్.
ఎందుకంటే జమిలి ఎన్నికలు కాన్స్టిట్యూషనల్ ఇది చేయాలి, రాజ్యాంగ సవరణ చేయాలి.
హ్మ్. హ్మ్.
దాని మీదన 2029కి అవ్వదు.
హౌదా? హ్మ్.
అందులో ఇప్పుడు ఇతను బలంగా లేడు కాబట్టి, పూర్తి మెజారిటీ లేదు కాబట్టి, 2/3 మెజారిటీ లేదు కాబట్టి సాధ్యం కాదు జమిలి ఎన్నికలు.
హ్మ్. మోడీ. హ్మ్. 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 హ్మ్.
అది కేవలం కమిటీ నివేదికతో పరిమితం అయిపోతుంది.
హ్మ్.
వీళ్ళకి పూర్తి బలం మొన్న కనుక 400 సీట్లు వచ్చి ఉంటే ఏమన్నా జమిలి ఎన్నికలు చేసి ఉండేవాళ్ళు.
వచ్చుంటే హ్మ్.
కానీ అందులో ఇప్పుడు స్టేట్స్ వైడ్గా చూసుకుంటే ఇవాళ అయితే ఎన్డీఏ భాగస్వామి పక్షాలు 22 దాకా ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి రాష్ట్రాలు కూడా ఓకే చేసి తీసుకురావాలి.
హ్మ్.
కానీ ఇక్కడ 2/3 అక్కడ మెజారిటీ రావాలి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే దీంట్లో కోర్టుల జోక్యం ఉంటుంది, చాలా పెద్ద రచ్చ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే కమిటీ ఏసిందే అందుకు కదా! ఇప్పుడు మిగిలిన ప్రభుత్వాలని, మిగిలిన పార్టీలను ఒప్పించడం కోసం వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడానికే కదా! అదేం అవ్వలేదా? సాధ్యం కాదు.
ఏం కాలేదంటే వాళ్ళు ఏంటంటే సజెషన్ ఇచ్చింది 3 దశల సజెషన్ ఇచ్చారు.
హ్మ్. ర హ్మ్. హ్మ్.
ఇందులో ఒకటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 29లో పెట్టాలనుకున్నారు.
హ్మ్. అవును.
ఈ లోపుగా ఎన్నికలు జరిగేటటువంటి వాటన్నిటికీ కూడా అసెంబ్లీలకి ఫర్ ఎగ్జాంపుల్ పంజాబ్ జరగాలి, గుజరాత్ జరుగుతుంది, ఇవన్నిటికీ కూడా 4 ఏళ్ళ ఎన్నికలు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చే ఏడాది మహారాష్ట్ర జరగాలనుకోండి, మీకు 3 ఏళ్ల కోసం ఎన్నికలు,
హ్మ్. హ్మ్.
4 ఏళ్ల కోసం అనాలి.
హ్మ్.
ఆ తర్వాత బీహార్ జరుగుతుంది, 3 ఏళ్ల కోసం మీకు ఎన్నికలు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా అన్ని.